Hey guys, welcome to YouTube channel Dream House అండి. సో గైస్, ఈరోజు మనం వచ్చేసి ఇంకొక 2BHK house సేల్కి అయితే వచ్చామండి. అండ్ ఇది ఎక్కడుందంటే ప్రజెంట్ డెవలపింగ్లో ఉన్న కర్నూలు నుంచి మన బెంగళూరు వెళ్ళే రూట్లో మన ఈ Mr. ఇడ్లీ ఉంటుందండి. Mr. ఇడ్లీ పక్కనే కొంచెం ముందుకు వచ్చేస్తే సుజుకి షోరూమ్ ఉంటుంది. మారుతి వాళ్ళది సుజుకి షోరూమ్ బ్యాక్ సైడ్లోనే ఈ హౌస్ అయితే మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, అంటే తూర్పు ఫేసింగ్ అనమాట. సో ఈ హౌస్ అయితే ప్రజెంట్ సేల్కి వచ్చింది. అండ్ ఈ హౌస్కి ఎంత ప్రైస్ చెప్పారు, ఇందులో సైజెస్ ఏంటి, ఇందులో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, ఇవన్నీ తెలియాలంటే ఫస్ట్ మనం వీడియో స్టార్ట్ చేయాలి. సో 1 మినిట్లో చెప్పడానికి ఇది వచ్చేసి యూట్యూబ్ షార్ట్ కాదు, ఇన్స్టాగ్రామ్ రీల్ కాదండి. సో కొంచెం టైం అయితే పడుతుంది. సో టోటల్ అంటే మేము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూపిస్తాం అనమాట. సో మీరు ప్రతిసారి ఇక్కడికి వచ్చి చూడాల్సిన అవసరం లేదు. సో జస్ట్ ఈ వీడియో ఓపెన్ చేసి చూస్తే మీకు టోటల్ హౌస్ ఎలా ఉందో ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా లాగ్ చేయకుండా మనమైతే ఇంట్లోకి వెళ్దాము, వీడియో మొత్తం చూసేసి దాని ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. Okay, let's start. So guys, మనం వచ్చేసి వీడియో గురించి స్టార్ట్ చేసుకుంటే ఫస్ట్ హౌస్ బయట చూద్దామండి. సో హౌస్ బయట చూసుకోవచ్చు. సో డిజైనింగ్ పరంగా చాలా నీట్ అండ్ క్లాసీ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ కలర్స్ కూడా చాలా క్లాసీ కలర్స్ ఇచ్చారన్నమాట. అంటే హెవీగా చాలా మంది ఏం చేస్తారంటే రెడ్ పింక్ అలా వేసేసి కొట్టేసి హెవీగా చేసేస్తారు. బట్ వీళ్ళు అలా కాకుండా చాలా సింపుల్ గా ఇచ్చేసారండి. బయట డిజైనింగ్ కలర్స్ చూసుకోవచ్చు, చాలా సింపుల్ గా ఉంటుంది. అండ్ ఇంటి ముందు వచ్చేసి మనకు మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే 55 ఫీట్స్ రోడ్ అయితే ఉంటుందండి. సో మనకు వచ్చేసి బ్యాక్ సైడ్ లో ఒక కొత్తగా అపార్ట్మెంట్ ఓపెన్ అవుతుంది. సో దాని వల్ల పెద్ద రోడ్ అయితే వస్తుందన్నమాట ఇంటి ముందు నుంచే. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ మనకు వెహికల్ పార్కింగ్ చూసుకోవచ్చండి. సో కార్ పార్కింగ్ చేసుకునే మంచి ప్లేస్ అయితే పెద్దగా ఉంది. ఇక్కడ మనం ఒక షెడ్ లాంటిది పెట్టుకుంటే కార్ పార్కింగ్ కి మంచి ప్లేస్ అయితే ఉంటుంది. సో ఒకేసారి రెండు కార్లలో పార్కింగ్ చేసుకునే ప్లేస్ ఉంది. చాలా బాగుంది ఇక్కడ ప్లేస్ అయితే. అండ్ ఇంటి ముందు కూడా చాలా స్పేస్ అయితే ఉందన్నమాట, చూసుకోవచ్చు. సో ఇంటి ముందు స్పేస్ ఉంది. అండ్ కొంచెం లైటింగ్ లాంటిది అలా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది మనకైతే ఇల్లు. ఇంకా మనమైతే ఇంట్లోకి ఎంటర్ అవుదామండి. సో మనమైతే ఇంట్లోకి వెళ్ళడానికి డైరెక్ట్ స్లోప్ అయితే ఉంది చూడండి, చాలా నీట్ గా ఉందన్నమాట. స్లోప్ పైకి హైట్ గా కాకుండా స్లోప్ కిందికి ఉంది. డైరెక్ట్ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు పైకి వచ్చేసి. అండ్ మధ్యలో స్టెప్స్ కూడా ఉన్నాయి పైకి ఎక్కడానికి. సో ఇది వచ్చేసి మనకి హౌస్ బయట అండి. సో హౌస్ బయట మనం చూసుకుంటే పైన పియూపీ ఇచ్చారండి, అంటే పియూపీ షీటింగ్ అనమాట. మనకు హీట్ అనేది కొట్టకుండా వీళ్ళైతే చాక్లెట్ కలర్ లో సో డార్క్ థీమ్ లో పియూపీ అయితే ఇచ్చారు. లైట్స్ కూడా ఉన్నాయండి. సో మీరు హౌస్ తీసుకునే ముందు వాళ్ళ లైట్స్ అన్ని ఫిట్ చేస్తారు. సో ప్రజెంట్ కొంచెం చిన్న చిన్న ఎల్ఈడి లైట్ వర్కింగ్ అనేది పెండింగ్ ఉంది. సో హౌస్ బయట చూసుకోవచ్చండి. సో ఇది వచ్చేసి కలర్ కాదు, టైల్స్ అనమాట. సో టైల్స్ తో చేయించారు కాబట్టి మనం కలర్ మళ్ళీ కొట్టియాల్సిన అవసరం లేదు, లేకపోతే బయట డస్ట్ పడుతుందని ప్రాబ్లం లేదండి. మంచి టైల్స్ కలరింగ్ తో ఇచ్చారనమాట. ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే రైట్ సైడ్ లో వాషింగ్ ఏరియా అండి. సో మనం బట్టలు వాష్ చేసుకోవడానికి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాషింగ్ ఏరియా కింద చెప్పుకోవచ్చు అనమాట ఇది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే మనకి ఇక్కడ సంపు అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి సంపు, దీని పక్కన మనకి వచ్చేసి మోటార్ ఉంటుందండి. సో మోటార్ ని వీళ్ళు బండ వేసేసి క్లోజ్ చేసేసారు. అండ్ మోటార్ బోర్డు ఇక్కడ ఉంటుంది చూడండి. సో మనకైతే మోటార్ బోర్డు ఇక్కడ సెట్ చేసేసారు. సో మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు రైట్ సైడ్ లో చూసుకుంటే ఇక్కడ మీటర్ బాక్స్ ఉంటుందండి. ఇక్కడ మీటర్ బాక్స్ ఉంటుంది. ఇంకా బయట వచ్చేసి చూసుకుంటే మనకి ఇక్కడ ఒక బాత్రూమ్ అయితే ఉంటుంది. సో రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ గారు ఏమైనా వచ్చినప్పుడు ఇంట్లోకి వెళ్ళాలంటే ప్రాబ్లం ఉండొచ్చు. కొంతమందికి బాత్రూమ్లు అనేటివి రూమ్లలో ఉంటాయి కాబట్టి సో బయట నుంచి వచ్చిన వాళ్ళకి బయట ఒక వాషింగ్ రూమ్ గా పెట్టుకోవచ్చు ఇది. సో ఇండియన్ టైప్ బాత్రూమ్ అనమాట ఇది.
సో వచ్చేసి ఒక మంచి ప్లస్ పాయింట్ అయిపోవచ్చు ఇంటి బయట. ఇంకా ఎక్కడి నుంచి మనం ఇంట్లోకి అయితే ఎంటర్ అవుదాం. సో ఇంట్లో ఎంటర్ అయ్యే ముందు చూసుకోండి, గేట్స్ వచ్చేసి స్టీల్ కడీలతో చేయించారు. సో మనకు వచ్చేసి ఏదైనా బర్డ్స్ వస్తాయి కానీ లేకపోతే మంకీస్ వస్తాయని ఇలా భయం ఏం లేకుండా వీళ్ళైతే గేట్ అయితే చేయించారు. బాగుంది ఇది సేఫ్టీగా. ఇంకా మనం ముందు వచ్చేసి ఎంటర్ అయిన తర్వాత హాల్లో చూసుకుంటే హాల్లో చాలా పెద్దగా ఉంటుందండి, చాలా పెద్దగా ఉంది హాల్. అండ్ పీయూపీ చూసుకోండి, పీయూపీ వచ్చేసి డైరెక్ట్ సింగిల్ కటింగ్ లో వచ్చారండి. అంటే పార్ట్ పార్ట్ డివైడ్ చేయకుండా టోటల్ గా మనకు పీయూపీ వచ్చేసి స్ట్రైట్ లైన్ ఇచ్చారనమాట. సో మనకు వచ్చేసి పీయూపీ లైటింగ్ అనేది కంటిన్యూ ఉంటుంది. సో చూసుకోవచ్చు, పీయూపీ డిజైనింగ్ కూడా చాలా బాగుంది. హెవీగా కాకుండా సింపుల్ గా అక్కడక్కడ జస్ట్ డిజైనింగ్ తెచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం హాల్లో చూస్తుంటే టీవీ వాల్ ఏరియా అండి. సో టీవీ వాల్ ఏరియా కూడా వచ్చేసి డిజైనింగ్ చేశారు అండి. మనం మళ్ళీ కబోర్డ్స్ కి చేయించాల్సిన అవసరం లేదు. సింపుల్ గా ఇక్కడనే టీవీ వాల్ సెట్ చేసేసుకొని ఇక్కడ కింద స్పీకర్ సెట్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఇక్కడ మనకు కావాలంటే ఫోటో ఫ్రేమ్ లాంటివి కానీ లేకపోతే మనకు ఇంపార్టెంట్ అయినా ఏమైనా టాయ్స్ కానీ గిఫ్ట్స్ కానీ అలాంటివి పెట్టుకోవచ్చు పైన. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకు వాష్ బేసిన్ వస్తుంది. సో వాష్ బేసిన్ కోసం పెట్టారు. సో మీరు ఎవరైనా అవసరం ఉందంటే ఇక్కడ వాష్ బేసిన్ సెట్ చేసుకోవచ్చు, లేదంటే మీకు ఇష్టం లేదంటే వదిలేయచ్చు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు చూసుకుంటే మనకి ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఈ హాల్లో వచ్చేసి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, అది మాస్టర్ బెడ్రూమ్. దానికి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళే దగ్గర కిటికీ అయితే ఉంటుందండి. ఈ కిటికీ వెంటిలేషన్ కోసం మనకైతే ఉంటుంది. సో డే టైంలో కిటికీ ఓపెన్ చేసి పెట్టుకుంటే పెద్ద ఉంది కాబట్టి హాల్లో ఎటువంటి లైటింగ్ అవసరం లేకుండా సింపుల్ గా అనేది వాడుకోవచ్చు. అండ్ ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది అనమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. మనం అయితే ఫస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్దాం. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిన్నగా ఉంది, సింపుల్ గా లైట్ కలర్స్ ఇచ్చారు. అండ్ పైన ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి బరువైనవి ప్లేస్ అయితే ఉందన్నమాట. సో వెంటిలేషన్ కోసం అక్కడ చిన్న కిటికీ ఉంది అండ్ ఇక్కడ ఒక పెద్ద కిటికీ ఉంది. సో మనకు వెంటిలేషన్ కోసం యూజ్ అవుతుంది అండ్ మంచిగా గాలి కూడా వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకోండి, ఈ వాల్ ఎంత బాగుంది. సో చాలా మంది ఇలా వాల్స్ కి డిజైనింగ్ చేయించారు, లైట్ గా పెట్టేసి వదిలేస్తారు. ఇది మంచి ప్లస్ పాయింట్ చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న ర్యాక్స్ ఉన్నాయండి, మన డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ర్యాక్స్ ఉన్నాయి. సో మనం దీనికి కబోర్డ్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో కబోర్డ్స్ వద్దనుకుంటే ఇలానే వాడేసుకోవచ్చు అండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏసీ కోసం సాకెట్ ఆల్రెడీ పెట్టించారు. సో ఏసీ సాకెట్ అక్కడ ఉంది. సో మనకు అవసరం ఉంటే ఏసీ పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అండ్ పీయూపీ చూసుకోండి, సింపుల్ గా ఉంది, చాలా సింపుల్ అనమాట. జస్ట్ ఒక 2 కలర్స్ ఇచ్చారు, టోటల్ వైట్ ఇచ్చేసి లైట్స్ పెట్టేశారు అనమాట. హెవీగా లుక్ ఇవ్వకుండా పీయూపీకి సింపుల్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. సో ఇది వచ్చేసి మనకు western type attached bathroom. So మనకు పైన వచ్చేసి మొత్తం చూసుకుంటే టైల్స్ వర్క్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి, ప్లంబింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో టాయిలెట్స్ ఒకటి అవి బిగించలేదు, అది మీరు తీసుకున్నాక వెంటనే బిగిస్తారు వాళ్ళు. సో అదే అండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇంకెక్కడి నుంచి మనం బయటికి వచ్చేస్తే మనకు ఇంకో ముందుకు వెళ్తే ఇక్కడ మన టీవీ వాల్ ఏరియా దగ్గరలో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ కూడా మనకు అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. నార్మల్గా అయితే ఓన్లీ మనకు మాస్టర్ బెడ్రూమ్ లోనే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఉండదు. బట్ ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో మాస్టర్ బెడ్రూమ్ లో రెండింటిలో ఉన్నాయి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, కొంచెం విత్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చు, సేమ్ ఇక్కడ కూడా మనకు ఒక ర్యాక్ అయితే ఉంది వస్తువులు పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు బీరో సెట్ చేసుకోవచ్చు అండి. సో బీరో కోసం చిన్న గ్యాప్ ఇచ్చారు అండ్ ఈ వాల్ కి డిజైనింగ్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడే మనకు వచ్చేసి ఏసీ కోసం సాకెట్ చూడండి, ఏసీ సాకెట్ అనమాట.
అండ్ ఇక వెంటిలేషన్ కోసం ఇక్కడ కిటికీ అయితే ఉందండి. సో కిటికీ వల్ల ప్లస్ పాయింట్ మనకు ఆల్రెడీ తెలుసు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే అటాచ్డ్ బాత్రూమ్ అని చెప్పారు కదా, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో లోపల వచ్చేసి పెయింటింగ్ వర్క్స్ కి వాళ్ళకి సంబంధించిన బాక్సెస్ ఉన్నాయని చెప్పేసి లాక్ చేశారు, అందుకే దీన్ని చూపించలేకపోతున్నాము. అండ్ ఇక్కడ కూడా మనకు వాల్ అయితే డిజైనింగ్ ఉంది, చాలా బాగుంది. ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ఇది ఒక ఏరియా, ఒక పార్ట్ చూసుకోవచ్చు. సో కబోర్డ్ చేసుకుంటే చాలా బాగుంది అనమాట. సో సింపుల్ గా బాగుంది అనమాట. ఇంకా ఈ బెడ్రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది. సో ఇది చూసుకోవచ్చు, స్విచ్ బోర్డ్ ఏరియా. లైటింగ్స్ అనేవి లేవండి, ఎందుకంటే ఇది కొంచెం లైటింగ్స్ అయితే చూపించలేకపోతుందండి. ఎందుకంటే వైరింగ్ కంప్లీట్ అయిపోయింది కానీ బట్ వీళ్ళు లైట్స్ అయితే పెట్టలేదు. ఎందుకంటే వీళ్ళు హౌస్ తీసుకున్న తర్వాత లైట్స్ అయితే పెట్టించాలని చెప్పేసి జస్ట్ వెయిటింగ్ కోసం అలా పెట్టేశారు అనమాట, వైరింగ్ చేసేసి. సో చూసుకోవచ్చండి, పైన వైరింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, లైట్స్ ఒకటి పెట్టలేదు. సో ఇది అండి ఇంకా మాస్టర్ బెడ్రూమ్. మనం కిచెన్ లోకి వెళ్దాము. అండ్ పీయూపీ చూసుకోండి. సో రౌండ్ సర్కిల్ ఒక లైన్ పెట్టేసి సైడ్స్ వచ్చేసి లైట్స్ ఇచ్చేసారు. సో సింపుల్ గా ఉండాలి మాకు పీయూపీ, ఎటువంటి హెవీగా లైటింగ్ అవసరం లేదనుకుంటే ఈ సింపుల్ పీయూపీ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, చాలా బాగుంది అనమాట. ఇంకా మనం వచ్చేసి ఇక్కడ నుంచి కిచెన్ లోకి వెళ్దామండి. అండ్ కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. సో చూసుకోవచ్చు, ఓపెన్ కిచెన్ చాలా పెద్దగా కనిపిస్తుంది కదా. సో లేడీస్ కి చాలా ఇష్టమైనది కిచెన్ అనమాట. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రయోగాలు కానీ, వంటలు కానీ, కుకింగ్స్ కానీ, ఫుడ్ కానీ, నైట్ డిన్నర్ కానీ, మార్నింగ్ టిఫిన్స్ కానీ ఇవన్నీ ప్రిపేర్ చేసేది ఇక్కడే. సో చాలా మంది ఏమంటారు, మన లేడీస్ వచ్చేసి కిచెన్ చాలా బాగుండాలి, ఫ్రీగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు కుక్ చేయాలంటే వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉండాలి, వాళ్ళకి మెయిన్ కిచెన్ నచ్చాలి. అందుకే ఈ కిచెన్ చూసుకొని ఓపెన్ కిచెన్ అనమాట, చాలా బాగుంది. సో మనకు వచ్చేసి కిచెన్ సెటప్ తో టైల్స్ ఇచ్చారు, ఎటువంటి ఆయిల్ మార్కలు కానీ డస్ట్ కానీ పడదండి, బాగుంటుంది ఇక్కడ. సో మనం ఇక్కడ గ్యాస్ సెట్ చేసుకుంటే అక్కడ మనం ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకోవచ్చండి. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం హోల్లో పెట్టించారు. అండ్ ఇక్కడ కింద కూడా మనకు చిన్న చిన్న ర్యాక్స్ అయితే ఉన్నాయండి. సో గ్యాస్ పెట్టుకోవడానికి, లేకపోతే మనకు కిచెన్ కి సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవడానికి అయితే ఇక్కడ ఉంది. సో దీనికి కింద మనం కబోర్డ్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఈ గ్యాస్ ఒకటే కాదండి, మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక చిన్న కిటికీ కూడా ఉందన్నమాట. సో వాష్ బేసిన్ కూడా ఉందండి. సో ట్యాప్స్ అన్ని కూడా ఉన్నాయి. సో వాష్ బేసిన్ ఉంది, అన్ని ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి కిచెన్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది. అండ్ ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మిక్సీ గ్రైండర్ కోసం స్విచ్ బోర్డ్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూసుకోండి, కిచెన్ కి దగ్గర ఈ ఆర్చ్ పెయింటింగ్ చాలా బాగుంది, black and silver colour finishing తో. నాకైతే బాగా నచ్చింది. ఈ ఓపెన్ కిచెన్ మాత్రం నాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇక్కడ కూర్చొని తినొచ్చు, లేకపోతే ఏదైనా వస్తువులు పెట్టుకోవచ్చు, మిక్సీ గ్రైండర్ లాంటివి, లేకపోతే ఇంకేదైనా పెట్టుకోవచ్చు. ఓపెన్ కిచెన్ చాలా బాగుంది. ఇంకా దీని పక్కనే మనకు కావాల్సింది పూజ గది. సో కిచెన్ పక్కనే సపరేట్ గా వీళ్ళు వచ్చేసి పూజ గది అయితే పెట్టించారండి. సో వాస్తు ప్రకారం అన్ని కంప్లీట్ గా ఉన్నాయి పూజ గదికి. అండ్ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఉంది, లైట్ ఒక చిన్న లైట్ పెట్టారు. కింద పసుపు కుంకుమ అలాంటివి పెట్టుకోవడానికి చిన్న స్పేస్ కూడా ఉందన్నమాట. సో కొంచెం స్పేస్ బాగా ఇచ్చారనమాట దేవుని గుడికి. చాలా మంది ఏం చేస్తారంటే కిచెన్ పక్కనే అటాచ్మెంట్ చేసేస్తారు దేవుని గుడిని. సో వీళ్ళు అలా కాకుండా సపరేట్ గా ఇచ్చారండి. ఇది అండి ఈ హౌస్ గురించి. హౌస్ మొత్తం చూసారు కదా. సో హౌస్ మొత్తం చూసిన తర్వాత మీకైతే అర్థమైపోయి ఉండొచ్చు, హౌస్ అయితే చాలా బాగుంది సింపుల్ గా. అండ్ ఇది వచ్చేసి మనకు దీని సైజెస్ ఎంత ఉన్నాయి, దీనికి ఎంత కాస్ట్ చెప్తున్నారు, ఇదే మనకు ఫైనల్ గా కావాల్సింది కదా. సో ఇంకా సోదంతా ఎందుకు, మనం డైరెక్ట్ హౌస్ గురించి మాట్లాడుకుందాం. సో హౌస్ వచ్చేసి 27 x 37 అండి, 27 x 37. So ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుందండి, ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. అండ్ మనం దీన్ని కౌంట్ చేసుకుంటే అంటే 27 into 37 ని కౌంట్ చేస్తే మనకు 2.29 సెంట్స్, 2.29 సెంట్లు అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. దీనికి వచ్చేసి మనకు బోర్ కనెక్షన్ ఉంది, సంపు ఉంది, అండ్ మున్సిపాలిటీ వాటర్ కూడా ఉందండి. మున్సిపాలిటీ వాటర్ పక్కనే హౌసెస్ కి కనెక్షన్ అయితే ఉంది. సో మీరు ఈ హౌస్ ని తీసుకుంటే మీరు హౌస్ ని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మున్సిపల్ కనెక్షన్ కి అప్లై చేస్తే మీకు మున్సిపల్ వాటర్ వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అండి, మన బెంగళూరు హైవే కి పక్కనే ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ లో అతినా స్కూల్ ఉంది. అండ్ మనకు వచ్చేసి సూరత్ నుంచి వెళ్ళే హైవే రూట్ కూడా బ్యాక్ సైడ్ నుంచి వెళ్తుంది. సో ఇవన్నీ ప్లస్ పాయింట్ చెప్పుకోవచ్చు. సో మెయిన్ మనకు బెంగళూరు హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది ఈ హౌస్ అనేది. సో మెయిన్ రోడ్ కి చాలా దగ్గరలో ఉంటుంది, అన్ని ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. మీకు వాటర్ కానీ లేకపోతే హాస్పిటల్, స్కూల్స్, మార్కెట్స్ ఇవన్నీ కూడా దగ్గరనే ఉన్నాయి అనమాట. సో Mr. ఇడ్లీ పక్కనే మారుతి షోరూమ్ బ్యాక్ సైడ్ లోనే మనకి ఈ హౌస్ అయితే సేల్కి వచ్చింది. అండ్ ఫైనల్ దీనికి వీళ్ళు చెప్పే ప్రైస్ ఎంత అంటే ఇంత చెప్పిన తర్వాత ప్రైస్ ఏదో హెవీగా అనుకోవచ్చండి. సో అంత హెవీగా అయితే కాదండి. దీనికి వచ్చేసి వీళ్ళు చెప్పింది 65 లక్షలు. సో దీనికి వచ్చేసి వీళ్ళు చెప్పింది 65 lakhs అనమాట. ఈ 65 lakhs అనేది కన్ఫామ్ గా ఫిక్స్డ్ అయితే కాదండి. సో స్లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు వచ్చి మొత్తం హౌస్ చూడండి, మీకు హౌస్ నచ్చింది మేము తీసుకోవాలని అనుకుంటే మీరు వచ్చేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ హౌస్ గురించి వచ్చి చూడాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము వచ్చి చూపిస్తాము. మీకు టోటల్ అన్ని డిస్కషన్స్ చేసి మీకు టోటల్ గా చెప్తామండి. సో మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మా కాంటాక్ట్ నెంబర్ అయితే కింద ఉంటుందండి. సో ఇలాంటి హౌసెస్ మీరు తక్కువ బడ్జెట్ లో చూసి మంచి హౌసెస్ మీరు తీసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిన దాంట్లో ఒకటే అండి, మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవాలి. ఇది ఎందుకు చెప్తున్నామంటే మేము ఒక హౌస్ వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత వెంటనే మీరు చూస్తే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఆ హౌస్ అనేది మీకు అవైలబుల్ గా ఉండొచ్చు. లేదు ఎప్పుడో చూసిన వీడియోని తీసుకొచ్చి మేము ఈ హౌస్ కావాలి మేము తీసుకుంటామంటే అది అప్పటికే సేల్ అయిపోయి ఉండొచ్చండి. ఇలా చాలా మందికి అయితే మాకు కాల్ చేశారు, సేల్ అయిపోయిన హౌసెస్ ని మాకు కావాలని అడిగారు. సో అలా కాకుండా మీకైతే మంచిగా ఒక హౌస్ ని తక్కువ బడ్జెట్ లో తొందరగా తీసుకోవాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ హౌస్ వచ్చేసి మీరు తీసుకున్న 65 lakhs మీరు నెట్ పేమెంట్ చేయాల్సిన అవసరం లేదండి, లోన్ ద్వారా వెళ్ళొచ్చు. సో మీకు లోన్ లో కావాలంటే కూడా మేము లోన్ లో హెల్ప్ చేస్తామండి. సో మీరు హౌస్ ని బై చేసి మీ చేతికి కీస్ వచ్చేంత వరకు మేమైతే మీకు టోటల్ హెల్ప్ అయితే చేస్తామండి. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము మీకు చెప్తాము. లేదు మీరు వచ్చి చూడాలనుకుంటే మమ్మల్ని ఫోన్ చేయండి, మేము తీసుకొచ్చి చూపిస్తాము. అండ్ ఇదే కదండి, మీ హౌసెస్ కానీ లేకపోతే మీ ల్యాండ్స్ కానీ సేల్ చేయాలంటే అది కొత్తవి కానీ పాతవి కానీ మీరు సేల్ చేయాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. కర్నూలు లోకల్లో ఉండే వాళ్ళకి మేము ఫ్రీగా అయితే మేము సేల్ చేసి పెడతాము. అది ఎలా అంటే ఈ హౌస్ వీడియోస్ కానీ ల్యాండ్ వీడియోస్ కానీ మేము షూట్ చేసి మా ఛానల్లో ఫ్రీగానే అప్లోడ్ చేస్తాము. బట్ అది సేల్ అయిన తర్వాత దాని కమిషన్ వచ్చి మేము మాట్లాడతాము. అంతేగాని వీడియో తీసి ఛానల్లో అప్లోడ్ చేయడానికి ఎటువంటి 1 రూపీ కూడా మేము ఛార్జ్ అయితే చేయమండి. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి మంచి వీడియోస్ మీకు రావాలంటే మా ఛానల్ కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఓకే, సో ఇలాంటి హౌస్ వీడియోస్ తక్కువ బడ్జెట్లో మళ్ళీ ఇంకో వీడియో అంటే ఇంకో ఇంట్లో ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. సో ఇంతతో ఈ వీడియో చేద్దాం. Okay, bye.